AndhraPradesh రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో రవాణా వ్యవస్థను చాలా వరకు సంస్కరించే ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగా గ్రీన్ టెక్నాలజీస్ వైపు ఎక్కువగా ఆసక్తి కనబరుస్తున్నారు. ముఖ్యంగా గ్రీన్ మొబిలిటీ ద్వారా కాలుష్య ఉద్గారాలను వీలైనంత తగ్గించగలమనేటువంటి ఆలోచనతో ఎలక్ట్రిక్ వెహికల్స్ని పెద్ద ఎత్తున ప్రోత్సహిస్తున్నారు. అందులో భాగంగా విశాఖలో జరుగుతున్నటువంటి సిఐఐ పార్ట్నర్షిప్ సమ్మిట్లో పలు ఎంఓయూలు కూడా జరుగుతున్నాయి. ప్రస్తుతం థండర్ ప్లస్ సంస్థ సీఈఓ రాజీవ్ గారు మనతో ఉన్నారు. ఈయన కూడా ఎంఓయూ చేసుకున్నారు. దీనికి సంబంధించి వివరాలు ఆయనతో మాట్లాడి తెలుసుకుందాం. సార్ రాజీవ్ గారు నమస్తే సార్. థండర్ ప్లస్ ఆర్గనైజేషన్ నుంచి ముఖ్యమంత్రి గారితో మీరు ఎంఓయూ చేసుకున్నారు సార్. ఇది ముఖ్యంగా green mobility, green vehicles, electric వెహికల్స్ని ప్రోత్సహించేటువంటి ఆలోచన, కార్యాచరణ ఎలా ఉండబోతోంది సార్? ఈ రకమైనటువంటి ఆలోచన మన స్టేట్లో ఎలా అప్లై అవుతుంది అంటారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్, ఈ పార్ట్నర్షిప్ సమిట్ జరుగుతున్నందుకు ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా నా శుభాకాంక్షలు. ఎందుకు అంటే ఇటువంటి ఇన్వెస్టర్ సమిట్స్ ఏం చేస్తాయంటే రెండు ముఖ్యంగా చేస్తాయి. ఒకటి, ఇన్వెస్టర్స్లో ఉన్న కాన్ఫిడెన్స్ని, మొరేల్ని బూస్టప్ చేస్తాయి. రెండు, పెట్టుబడులు రావడం ద్వారా అనేక రకమైనటువంటి ఉపాధి అవకాశాలు జరుగుతాయి. ఉపాధి అవకాశాలంటే కేవలం ఎంప్లాయ్మెంట్ అనుకుంటున్నారేమో. పెద్ద పెద్ద కంపెనీస్ వచ్చినప్పుడు వాటి ఆక్సిలరీ ఇండస్ట్రీస్ కూడా, అంటే మైక్రో స్మాల్ మీడియం ఎంటర్ప్రైజెస్ కూడా అభివృద్ధి చెందే అవకాశం ఉంది. సో దానిని బట్టి congratulations to all of you and definitely special thanks to our honourable Chief Minister Shri Nara Chandrababu Naidu గారు. సో నా పేరు రాజీవ్ వైఎస్ఆర్. నేను ఒక కన్సార్షియం ఆఫ్ కంపెనీస్ని రిప్రజెంట్ చేస్తున్నా. We are a three hundred and sixty E V ecosystem enabler. ఎలా అంటే మా కంపెనీలోనే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఉంది, కీటో మోటార్స్ అని. అక్కడ త్రీ వీలర్స్, బస్సెస్ తయారు చేస్తాం. అదే దాంట్లో ఈటో మోటార్స్ అనే సంస్థ ఉంది. దాని ద్వారా మొబిలిటీ యాజ్ అ సర్వీస్ వెహికల్స్ని రన్ చేస్తాం. Two wheelers, three wheelers, four wheelers and buses కూడా. అలానే థండర్ ప్లస్ అనే ఒక కంపెనీ ఉంది. దాని ద్వారా ఛార్జింగ్ ఇన్ఫ్రా నడుపుతున్నాం. అయితే <clears throat> మీరు ఇప్పుడు గమనించారో లేదో, గత కొన్ని రోజులుగా ఢిల్లీని, మొత్తం దేశాన్ని పీడిస్తున్న ఒకటే ప్రశ్న ఏంటంటే air quality index. Air quality index నాలుగు వందలకు పైగా వెళ్ళిపోయింది, లేదా two point five particulate matter, దాన్ని ఉండవలసినటువంటి క్రమము ten milligrams per cubic meter అయితే ఢిల్లీలో రెండు వందల మిల్లీగ్రామ్స్ పర్ క్యూబిక్ మీటర్ ఉంది. పెట్టుకున్న ఎయిర్ ఫిల్టర్స్, ప్యూరిఫైయర్స్ అన్నీ కూడా చాలా డస్ట్ అవుతున్నాయి. ఇవన్నీ ఎందుకు అంటే కాలుష్యం. అయితే ఈ కాలుష్యం ఉంది కదా అని మనం డెవలప్మెంట్ ఆపేయగలమా అంటే ఆపలేము. మరి ఏం చేయగలము అంటే ఈ కాలుష్యానికి థర్టీ పర్సెంట్ కాంట్రిబ్యూట్ చేసేది ఏంటి అంటే ట్రాన్స్పోర్టేషన్ సెక్టర్. సో ఒకవేళ ట్రాన్స్పోర్ట్ సెక్టర్ సెక్టర్ని మనం డీజిల్ డిపెండెన్సీ నుంచి గ్రీన్ ఎలక్ట్రిక్ వెహికల్గా మార్చగలిగితే థర్టీ పర్సెంట్ పొల్యూషన్ మనము తగ్గించిన వాళ్ళం అవుతాం. రెండోది, ఈ విధంగా చేయడం ద్వారా ఈ ఎలక్ట్రిక్ వెహికల్కి సంబంధించినటువంటి ఇకోసిస్టమ్ ఏదైతే ఉందో అది ఇండియాలో డెవలప్ చేసిన వాళ్ళం అవుతాము. దానివల్ల ఏ విధంగా ఒకప్పుడు ఇండియా అగ్రికల్చరల్ క్యాపిటల్, తర్వాత IT క్యాపిటల్గా ఉండిందో, ఈవీ క్యాపిటల్గా కూడా మన భారతదేశం డెవలప్ అవడానికి అవకాశం ఉంది.
సో ఇవన్నీ ఎందుకు చెప్పాను అంటే, దేశము ప్రపంచం అంతా కూడా ఈ జీరో కార్బన్ ఫుట్ ప్రింట్ వైపు వెళుతున్న సందర్భంలో స్టేట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ కూడా అదే విధంగా అడుగులు వేయడము మాకు చాలా అభినందించాల్సిన విషయం. గత నెల మేము ఏపీసీఆర్డిఏ బిల్డింగ్ ఇనాగ్రేషన్ జరిగినప్పుడు గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి గారిని కలిసినప్పుడు ఆయనకు ఒక కాన్సెప్ట్ మేము చూపించడం జరిగింది. అదేంటి అంటే multi modal logistics or multi modal transport system. ఏంటి దీంట్లో భాగం అంటే, ఒక వ్యక్తి తన ఇంటి నుంచి బయలుదేరుతున్నప్పుడు ఒక వెహికల్ ఆయన వచ్చి పిక్ చేసుకుని దగ్గర బస్ స్టాండ్కి వెళ్ళాలి. ఆ బస్ స్టాండ్ నుంచి వేరే డెస్టినేషన్ బస్ స్టాండ్కి వాళ్ళని తీసుకువెళ్ళాలి. అక్కడి నుంచి తిరిగి ఆయన డెస్టినేషన్కి వెళ్ళాలి. దీనిని ఫస్ట్ మైల్ అని, మిడిల్ మైల్ అని, లాస్ట్ మైల్ అని అంటారు. ఈ మూడు కూడా ఎలక్ట్రిక్ వెహికల్స్ ద్వారానే చేయాలన్నది మా ఉద్దేశం. అంతేకాకుండా మళ్ళీ మూడు సార్లు మూడు మూడు టికెట్లు కాకుండా ఒకటే యూనిఫైడ్ టికెటింగ్ యాప్, ఒకసారి టికెట్ తీసుకుంటారు, అది కూడా డిజిటల్ టికెట్. ఇంకా ఆ స్కాన్ చేసుకుంటూనే అంత ప్రయాణం కూడా జరగచ్చు. అలా అమరావతిలో గన్నవరం ఎయిర్పోర్ట్, విజయవాడ, అమరావతి, గుంటూరు అనే క్వాడ్రిలేటరల్, అలానే హైదరాబాద్లో ఎన్ఏడి జంక్షన్, పెందుర్తి, సారీ విశాఖపట్నంలో ఎన్ఏడి జంక్షన్, పెందుర్తి, సింహాచలం, హనుమంతవాక ఇలాంటి క్వాడ్రిలేటరల్ ఎలా అయితే మనకి నలభై కిలోమీటర్ల బీఆర్టీఎస్ ఉందో వీటిలో ఎలక్ట్రిక్ బస్సులు తిరుగుతూ ఉంటాయి. వాటికి ఫీడర్స్ చొప్పున two wheelers, three wheelers, four wheelers జనాలు చేరవేస్తారు. ఇవన్నీ నడవాలంటే ఏం కావాలి? Charging infrastructure. So ఆ ఛార్జింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా మనమే డెవలప్ చేస్తున్నాం. అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్కు ఉన్నటువంటి గొప్ప వరం ఏంటంటే మన కోస్టల్ లైన్ తొమ్మిది వందల డెబ్బై నాలుగు కిలోమీటర్ల వైజాగ్ చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్లో ఎయిటీ పర్సెంట్ స్పేస్ మనమే తీసుకుంటాం. అందులో ప్రతి ఇరవై ఐదు కిలోమీటర్లకి ఒక one twenty kilowatt fast charging station, ప్రతి వంద కిలోమీటర్లకి ఒక one megawatt fast charging station పెట్టాలన్నది మా యొక్క ఉద్దేశం. ఆల్రెడీ మా ఈటోమోటో సంస్థ తరపున హైదరాబాద్ నుంచి విజయవాడ, విజయవాడ నుంచి విశాఖపట్నం బస్సెస్ అయితే నడుపుతున్నాం. విజయవాడలో ఇంచుమించు త్రీ మెగావాట్ ఛార్జింగ్ స్టేషన్ పెట్టి ఉన్నాం. వైజాగ్లో two forty kilowatt charging station పెట్టి ఉన్నాం. ఇంకా నల్లజర్లలో టూ ఫార్టీ కిలోవాట్, అలానే అన్నవరం, కొవ్వూరు ఇలా అన్ని ప్లేసెస్లో కూడా మేము పెట్టుకుంటూ వస్తున్నాం. ఈ విధంగా ఇంచుమించు ఒక ఐదు వందల కోట్ల వరకు పెట్టుబడి మేము పెట్టాలని, దాని ద్వారా ఒక మూడు వేల మందికి డైరెక్ట్ ఉప ఉపాధి, ఒక రెండు వేల మందికి ఇండైరెక్ట్గా ఉపాధి కల్పించాలన్నది మా యొక్క సంకల్పం. అయితే దీనిని బట్టి మమ్మల్ని ప్రోత్సహించి ఇక్కడ తీసుకొచ్చినటువంటి ముఖ్యమంత్రి గారు కానీ, నారా లోకేష్ గారు కానీ, భరత్ గారు కానీ అభినందనలు. మరొకసారి మరి ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ శుభాకాంక్షలు. ఈ ఇన్వెస్ట్మెంట్స్ అన్నీ త్వరలోనే ఫ్రూటిఫై అయ్యి మనందరము కూడా మంచిగా ఉపాధిలో, అన్నిట్లో, జీవనోపాధిలో, అలానే జీవన ప్రమాణంలో కూడా ఒక మెట్టు ఎదిగి చక్కగా జీవించాలన్నది మా యొక్క ఆశ. Thank you so much.
అంటే ఎలక్ట్రిక్ వెహికల్స్ మీద ముఖ్యమంత్రి గారికి చాలా ప్రత్యేకమైన ఫోకస్ ఉందండి. ఇప్పుడు ఆర్టీసీలో కూడా ఎలక్ట్రిక్ వెహికల్స్ని ఇంట్రడ్యూస్ చేయాలనేటువంటి ఆలోచనలు చేస్తున్నారు. అంటే ఈ రకమైనటువంటి ఆలోచనలు ముఖ్యంగా మన ఎన్విరాన్మెంట్కి కూడా ఎలా మేలు చేయగలుగుతాయి?
అంతే కదండి. ఇప్పుడు ఏమంటారు, ఈ ట్రాన్స్పోర్టేషన్లో షేర్డ్ మొబిలిటీ అన్ని బస్సెస్, కొన్ని వేల బస్సెస్ నడుస్తూ ఉన్నాయి, కనీసం రెండు వేల రెండు వేల ఐదు వందల బస్సులు. అవి ఎప్పటి నుంచో నడుస్తున్న బస్సులు, ధూమ శకటాలు అంటారు వాటిని. డీజిల్ మండుతూ ఉంటే వస్తూ ఉంటుంది. ఇమాజిన్ అవన్నీ ఎలక్ట్రిక్ వెహికల్స్లో అయితే టెయిల్ పైప్ ద్వారా వచ్చే కామన్ ఎమిషన్స్ జీరో అయిపోతాయి. అంటే మనం పీల్చే గాలి, మన చిన్నపిల్లలకి మనం ఇచ్చే ఎన్వైర్న్మెంట్ కానీ అవన్నీ కూడా మరింత అంతేకాకుండా నాయిస్ పొల్యూషన్ కూడా తగ్గిపోతుంది. So electric vehicles is a solution not only for air pollution but noise pollution, but this is also a great opportunity to create that ecosystem in the state.
Sir, ఫైనల్గా ఇవాళ చాలామంది డెలిగేట్స్ పార్టిసిపేట్ చేస్తున్నారు. యూజువల్గా సమ్మిట్స్ అంటే చాలామంది వస్తారు, ఎంఓయూస్ కుదుర్చుకుంటారు, వెళ్ళిపోతారు అనేటువంటి అభిప్రాయాలు ఉంటాయి. కానీ ఇప్పుడు ప్రస్తుతం చంద్రబాబు గారు, లోకేష్ గారు చాలా ఫోకస్డ్గా ప్రతి ఒక్క ఎంఓయూ కూడా గ్రౌండ్ అవ్వాలి, రియాలిటీలోకి రావాలి అనేటువంటి ఆలోచన చేస్తున్నారు. మీ అబ్జర్వేషన్ ఏంటి సార్? మీరేం చెప్తారు దాని మీద?
సో అది అది అన్నిటికంటే ముఖ్యమైనటువంటి అంశం అండి. ఎందుకంటే వచ్చామా, సంతకాలు పెట్టేసామా, వెళ్ళిపోవడం అని కాకుండా ఆ కంపెనీస్తో ఫాలో అప్ చేస్తూ ఒక టీమ్ని పెడుతూ ఎప్పటికప్పుడు వారితో సమీక్షిస్తూ ఆ పెట్టినటువంటి ఇన్వెస్ట్మెంట్స్ లేకపోతే రాసినటువంటి ఎంఓయూల ప్రకారం అవుతుందో లేదో అనేది చూడడం చాలా ఇంపార్టెంట్. అయితే ముఖ్యమంత్రి గారి లెవెల్ నుంచి అలానే నారా లోకేష్ గారి లెవెల్ నుంచి ఆ ఫోకస్ రావడం చాలా ఆనందదాయకం. ఎందుకంటే దానివల్ల ఏంటంటే ఓకే మేము సంతకం పెట్టి వెళ్తాం, బట్ మమ్మల్ని కూడా తరమాలి. సార్ మీరు పెట్టారు, ఎప్పుడు చేస్తున్నారు, ఏం చేస్తున్నారు, మీకు ఏం సపోర్ట్ కావాలి, ఎక్కడైనా ఆగిందా మీ ఫైలు, ఏ డిపార్ట్మెంట్లో ఆగింది, మీకు ఏమైనా ల్యాండ్ ఇబ్బంది ఉందా, పవర్ ఇబ్బంది ఉందా, ఏం ఇబ్బంది ఉందా అని ఎప్పటికప్పుడు మమ్మల్ని అడుగుతూ ఉండి చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా ప్రతి ప్రాజెక్ట్ కూడా గ్రౌండ్ అవుతుంది. నాకు తెలిసి వారి యొక్క ఉద్దేశం కూడా ఇదే డైరెక్షన్ ఉందని నేను నమ్ముతున్నా. Thank you so much.
Sir, thank you very much. See sir.